Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. నిలువు ఒకటి, పక్షంలో రెండో తిథి విధియ. ఏడు అడ్డము స్వర్గం దివి. రెండు నిలువు అడ్డము నలభై మూడుకు సమానార్థకం. అడ్డము నలభై మూడు భూమి. భూమికి మరొక పదం భువి అని, భువి. ఒకటి అడ్డము భర్త విభుడు. ఎనిమిది అడ్డము ఇది జతపడితేనే కోడి కూరకు రుచి ఘాటు మసాలా. మూడు నిలువు కొలను తటాకం కాసారం. పదకొండు నిలువు కొంచెం కాస్త. పద్నాలుగు నిలువు మేఘం మబ్బు. పద్నాలుగు అడ్డము తల మస్తకం. పంతొమ్మిది అడ్డము రోగం జబ్బు. పంతొమ్మిది నిలువు సమాధానం జవాబు. ఇరవై ఏడు అడ్డము ముక్కెర. ముక్కెర అంటే బులాక, బుల్ బులాకి బులాకు అని కూడా వస్తుంది. ఇక్కడ నేను బులాక అని రాస్తున్నాను, బులాక. ఇరవై రెండు నిలువు బురద పంకం లేదా పంక.
పంకం అని రాస్తే బులాకం అని వస్తుంది. బులాకం అనే పదం లేదు, బులాక లేదా బులాకు, బులాకి అని ఉంది. పంకం లేదా పంక, పంక సరిపోతుంది, ఇక్కడ సున్నా రాదు. ఇరవై రెండు నిలువు కాయ పక్వమైతే, సారీ ఇరవై రెండు అడ్డము కాయ పక్వమైతే ఓ ముద్దు పేరు. కాయ పక్వమైతే డాష్ పండు, ఓ ముద్దు పేరు కూడా పండు అని. పదిహేను నిలువు కుమారస్వామి కందుడు, కందుడు. ఇరవై అడ్డము మంచం మీద వేసేది, చలి వేసినప్పుడు కప్పుకునేది దుప్పటి, దుప్పటి. ముప్పై ఐదు అడ్డము వర్షంలో, వానలో. ఇరవై ఎనిమిది నిలువు ఓదార్పు, బుజ్జగింపు, లాలన. ముప్పై ఐదు నిలువు తోక, వాలం. నలభై అడ్డము విహంగం, పక్షి. ముప్పై ఆరు నిలువు అంతర్భాగం, లోన, లోపల. నలభై మూడు అడ్డము భూమి, నేల. నలభై మూడు నిలువు నిలువు పదహారుకు సమానార్థకం. నిలువు పదహారు సామర్థ్యం అని వచ్చింది. సామర్థ్యం అంటే ఇక్కడ సామర్థ్యం పటిమ అని, పటిమ, పటిమ. ఇక్కడ సామర్థ్యానికి మరొక పేరు నేర్పు, నేర్పు. నలభై ఏడు అడ్డము అమరిక అంటే కూర్పు, కూర్పు. పన్నెండు నిలువు కుడ్యం, గోడ. పదహారు అడ్డము ఫనం అంటే పడగ.
ఇరవై మూడు అడ్డము కొందరు మాట తప్పం కొందరు మాట తప్పం మడమ తిప్పం అంటారు. ఒక డాష్లో మడమ అని మడమ. పదిహేడు నిలువు గొప్పతనం గరిమ. ఇరవై ఒకటి అడ్డము వేగంగా అంటే రివ్వున అని రివ్వున రివ్వున. పదమూడు పదమూడు అడ్డము సుగ్రీవుడి సోదరుడు వాలి వాలి. తొమ్మిది నిలువు తుఫానులో గాలివానలో. తొమ్మిది అడ్డము ఖరం అంటే గాడిద. పద్దెనిమిది అడ్డము ముందు పది నిలువు చూద్దాము. పది నిలువు నలుడి భార్య దమయంతి. పద్దెనిమిది నిలువు సాహిత్యం సారస్వతం అంటే వాగ్మయం వాగ్మయం. ఆరు నిలువు పదును చురుకు వాడి. ఐదు నిలువు మహిషం దున్న. నాలుగు అడ్డము బంతి కందుకం కందుకం. ఇరవై ఆరు నిలువు పక్షిబోను పంజరం. ఇరవై ఐదు అడ్డము లోటు వెలితి లోపం.
ముప్పై ఒకటి అడ్డము ఆస్తుల స్వాధీనం జప్తు. ముప్పై నాలుగు అడ్డము పూలదండకు ఆధారం దారం. ఇరవై నాలుగు నిలువు శివుడి చేతిలోని చర్మవాద్యం డమరుకం. ముప్పై మూడు అడ్డము పెళ్లి కొడుకు వరుడు. ముప్పై ఏడు అడ్డము తీరు ధోరణి వాలకం. ముప్పై మూడు నిలువు మన్మధుడు వలరాజు. నలభై నాలుగు అడ్డము మగకోళ్ళు పుంజులు. నలభై నాలుగు నిలువు వ్రణం పుండు. నలభై ఎనిమిది అడ్డము ప్రాయం ఈడు. నలభై తొమ్మిది అడ్డము బహుమతి కానుక. నలభై ఐదు నిలువు తలకిందులైన పాదం. తలకిందులైన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, కాలు. నలభై ఆరు అడ్డము క్షీరం పాలు. నలభై ఆరు నిలువు గుడిసె కొట్టం అంటే పాక పాక. నలభై రెండు అడ్డము అటు నుంచి భారం అంటే బరువు, ఇటు నుంచి రాయాలి బరువు. ముప్పై నాలుగు నిలువు రాక్షసులు దానవులు దానవులు. ముప్పై ఎనిమిది అడ్డము అడవి కాన వన అని కూడా అనొచ్చు, కాన వన. ముప్పై తొమ్మిది నిలువు ఆకాశం అంబరం.
అంబరం. ఇరవై తొమ్మిది అడ్డము, ఇరవై తొమ్మిది అడ్డము, అడ్డము ఇరవై రెండుతో పర్వదినం. అడ్డము ఇరవై రెండు పండు అని వచ్చింది. పర్వదినం అంటే పండుగ, ఇక్కడ గ పండుగ. అడ్డము ముప్పై, అడ్డము ఇరవై తొమ్మిదితో స్వరం. స్వరం అంటే గళం. ఇక్కడ గా వచ్చింది కాబట్టి ఇక్కడ ళం అలా పెట్టాలి, ళం. ముప్పై రెండు అడ్డము, అడ్డము ముప్పైతో బీగం అంటే తాళం. ఇక్కడ లం వచ్చింది కాబట్టి ఇక్కడ త. అడ్డము నలభై ఒకటి, అడ్డము ముప్పై రెండుతో నక్షత్రం. అడ్డము ముప్పై రెండు తా, నక్షత్రం అంటే తార, ఇక్కడ రా తార. యాభై అడ్డము యాభై, అడ్డము నలభై ఒకటితో సూర్యుడు. అడ్డము నలభై ఒకటి రాని వచ్చింది ఎక్కడ, అడ్డము నలభై ఒకటి రా, సూర్యుడు రవి, ఇక్కడ వి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.